సరే, ఈరోజు కూడా ఒక మాటని మనం జ్ఞాపకం చేసుకుందాం చూడండి. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని మనం చదువుకుందాం. నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును. అయితే ఇక్కడ గమనించవలసిన మాట ఏంటంటే, ఈరోజు మనం ధ్యానించవలసిన మాట ఏంటంటే, ఈ చదవబడిన వాక్య భాగము మొదటి లైన్లో ఒక మాట మనకి కనబడుతుంది. నాశనమునకు ముందు గర్వము నడుచును. అయితే ఈ మాటని మనము జ్ఞాపకము చేసుకుంటూ, గర్వము మనలో ఉందంటే మనకు నాశనము ఖచ్చితమని, నీ గర్వమే నీ నాశనము అని మనం పిలుచుకోవచ్చు. ఈ గర్వము అనేది చాలా చెడ్డది. గర్వించిన వాళ్ళందరూ బైబిల్లో చాలామంది ఉన్నారు, దానికి తగిన ప్రతిఫలమును పొందుకున్నారు. ఆ గర్వము మనల్ని నాశనములోనికి నడిపిస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే గర్వము మనలోనికి రావడానికి గల కారణం ఏంటి కదండి? మొదటిది, గర్వము రావడానికి గల కారణం. గర్వము మనలోనికి రావడానికి కారణం ఏంటంటే, మొదటిది మన శరీర బలము చేత. ఎలాగొస్తుందటండి అమ్మా? కొంచెం బలం ఉంటే, కొంచెం కండలుంటే ఏమవుతాడంటే ఆ మనిషి గర్విస్తాడు బలమును బట్టి. నన్నెవడు కొట్టలేడు, నన్నెవడు తాకలేడు, నన్నెవడు ఏమి అనలేడు అనే తన శరీర బలమును బట్టి మనిషి ఏం చేస్తాడటండి? గర్విస్తాడు. అలా గర్వించిన వ్యక్తిలో ఒక ఆయన కనబడతాడు, గొలియాత్. పొడుగున్నానని, లావున్నానని, బలముందని ఎక్కడ నిలబడ్డాడటండి? ఇశ్రాయేలీలను భయపెడుతుంటున్నాడు ఆ బలము చేత. నా బలాన్ని ఎవరు కొట్టివేయలేరు, నన్నెవడు తాకలేడు అనే గర్వము గొలియాతులో కనబడుతుందండి. గమనించాలి, ఒక మనిషి గర్వించడానికి కారణము మొదటిది ఏంటంటే వాని బలమును బట్టి. అది శరీర బలమై ఉండొచ్చు, లేకపోతే జ్ఞాన బలమై ఉండొచ్చు, లేకపోతే బలగమనే బలమై ఉండొచ్చు. గర్వమును పెట్టుకుంటాం. కొందరు బల గర్వమును బట్టి ఏం చేస్తారట? దేవునికి లోబడరు, దేవుని మాట వినరు, దేవుడంటే లెక్క చేయని జీవితాన్ని జీవిస్తారు. అటువంటి వారి బల గర్వమును ఏం చేస్తాడట దేవుడు? భంగం చేస్తాడండి. ఉదాహరణకు గొలియాతు కదండి. ఎవరు చంపారు గొలియాతుని? ఎంతున్నాడు దావీదు? చిన్న పిల్లగాడండి. ఒక్క రాయితో ఏం చేసాడటండి? కొట్టి పడేశాడు. హల్లెలూయా. ఆ బల గర్వము చేత, ఆ యొక్క శరీర బలము గర్వము చేత గొలియాతు నిలబడ్డాడు.
దావీదు అంటున్నాడు, పౌరుషం కలిగి సున్నితి లేని ఈ యొక్క ఫిలిష్తీయుడు నా దేవుని ముందర నిలబడడం ఈయనకి ఎంత ధైర్యము అని అంటాడండి. హల్లెలూయా కదండి. గమనించాలి, మొదటిది మనిషిలోనికి గర్వము రావడము దేని ద్వారా వస్తుందట? శరీర బలము చేత వస్తుందట. ఒకవేళ శరీర బలము చేత నీవు గర్విస్తుంటున్నావేమో, గొలియాతులాగా ఒక్క ఏటికే నీవేమైపోతావు? పడిపోతావండి. ఆ బలమును బట్టి మనము గర్వించినట్టయితే కదండి, అనుకుంటాం మనం, నా కండలు చూసి, నా బలము చూసి, నా బలగమును చూసి భయపడుతుంటున్నారులే అనే గర్వం మనలో ఉండొచ్చు. కానీ ఆ గర్వము పనికిరాదండి. ఇంకా దేని వల్ల మనకు వస్తుందంటే, ఆ గర్వాన్ని మనం చూసినప్పుడు ఆ ధనము ద్వారా వస్తుందట. దేని ద్వారా? మొదటిది దేని ద్వారా వస్తుందట గర్వము? శరీర బలము బలము ద్వారా. రెండవది ధనము ద్వారా వస్తుందట. హల్లెలూయా. ధనము వల్ల గర్వము నీలో ఉందంటే నీకు నాశనమే. సూది బెజ్జములో వంటే దూరుట సులభము. ధనాశ, ధన గర్వము, ధనాపేక్ష కలిగిన వాడు ఎన్నటికి పరలోక రాజ్యములో చేరడు కదండి. ధనమును బట్టి మనం గర్విస్తుంటున్నామేమో, అంతుంది ఇంతుంది చాలా ఉంది, అది ఉంది ఇది ఉందని మనం ఏం చేయించుంటూ మనకున్న ధనమును బట్టి, మనకున్న ఆస్తులను బట్టి, మనకు కలిగిన దాన్ని బట్టి మనం గర్విస్తుంటున్నావేమో. అయితే ఇక్కడ అంటున్నాడు దేవుడు, నీలోనికి గర్వము రావడానికి కారణము ధనము వలన కదండి. అయితే ధనమును బట్టి, నీ కలిగిన దాన్ని బట్టి, నీ కలిగి ఉన్న దాన్ని బట్టి ఒకవేళ నువ్వు గర్విస్తుంటున్నావేమో, జాగ్రత్త. ఆ గర్వము ద్వారా మన జీవితంలోనికి నాశనం వస్తుందండి. మనలోనికి గర్వం రావడానికి కారణము ధనము వలన వస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే దేవుడు అంటాడు, ధనానికి ఆ యొక్క స్థానమునివ్వకూడదని, దాని కొరకు మీరు ప్రయాసపడ అవసరం లేదని, దాని ఆశ మీకు ఉండకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంటున్నాడు. ఎందుకంటే ఆ ఆశ నీలో కలిగి ఉందంటే ఆ ఆశ ద్వారా నీలోనికి ఏమొస్తుందండి? గర్వం వస్తుందండి. గమనించాలి, మన స్థితి, మనం కలిగిన వాటిని బట్టి మనం గర్వించకూడదండి. గర్వించినప్పుడే మనలోనికి నాశనం వస్తుందని ఆయన వాక్యం సెలవిస్తుంది. ఇంకా మనలోనికి గర్వము దేని ద్వారా వస్తుందంటే మన స్వనీతి ద్వారా. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పన్నెండు పద్మ పదకొండు పన్నెండు వచనాలు మనం చదువుదాం. ఈ వ్యక్తి తన స్వనీతిని బట్టి గర్విస్తుంటున్నాడు. దేవుని దగ్గరికి వచ్చి, అయ్యా నేను ఇన్ని మార్లు ఉపవాసం ఉన్నాను, నేను ఎవరికి అన్యాయము చేయలేదు, నేను ఈ సుంకరి వలె లేను, నేను ఆ ఇంత ఇస్తున్నాను అంత ఇస్తున్నానని ఏం చేస్తుంటున్నాడు ఆయన? గర్విస్తుంటున్నాడు. దేవునికి మనం ఏమిచ్చినా ఎంత ఇచ్చినా ఆయన రుణాన్ని మనము తీర్చుకోలేము. నీవెన్ని ఉపవాసాలున్నా, ఏం చేసినప్పటికీ కూడా, ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆయన రుణాన్ని మనం ఎన్నటికీ తీర్చుకోలేమండి. కానీ ఈ భక్తుడు అంటున్నాడు ఇక్కడ, ఈ పరిసయ్యుడు ప్రార్థన చేస్తుంటున్నాడు తను, నేను అన్ని మార్లు ఉన్నాను, నేను ఎంతో ఉపవాసం చేస్తుంటున్నాను, వానిలాగా నేను పాపం చేయలేదు, నేను వానిలాగా రెండు రూపాయలు మూడు రూపాయలు వేయలేదు, నా దశం బాగా నేను ఇచ్చాను, వానికంటే ఎక్కువ ఇస్తుంటున్నా నేను అంటున్నాడు కదండి. ఇక్కడ ఏమంటున్నాడు ఆయన? వారమునకు రెండు మారులు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో పదివ వంతు చెల్లించుచున్నాను అంటాడు. గర్విస్తుంటున్నాడు తన సొంత ఆలోచన చేత, స్వనీతి చేత గర్వించిన ఈ ప్రార్థన దేవుడు విన్నాడండి? అమ్మా విన్నాడా? మన స్వనీతి చేత మనం గర్విస్తాం. నేను అంత ఇచ్చాను, ఇంత ఇచ్చాను, అది చేస్తుంటున్నాను, ఇది చేస్తుంటున్నానని గర్వించినట్టయితే దేవుడు నిన్ను చూడడు. దేవుడు అంటాడు, కుడి చేత్తో ఇచ్చిన దాన్ని ఎడమ చేతికి తెలియకూడదంట. ఎంత దూరం ఉందండి కుడి చేతికి ఎడమ చేతికి? ఎంత దూరం ఉందండి? గమనించాలి. నేను ఇచ్చింది ఎవరికి తెలియాలి? ఊరంతా తెలియాలి, ఈ గంగవతి ప్రాంతం అంతా తెలియాలి, ఈ కర్ణాటక రాజ్యం అంతటి తెలియాలి, భారతదేశానికే తెలియాలి నేను ఇచ్చింది, నేను చేసిందని. ఇక్కడ అంటున్న మాట ఏంటంటే, మన స్వనీతి చేత మనం గర్వించినట్టయితే దేవుడు మనల్ని చూడడు, మన ప్రార్థన ఆలకించడు, మనకు కావలసిన వాటన్నిటినీ మనకి ఇయ్యడు. అందుకే మనలో గర్వము రావడానికి గల కారణము ఈ మూడు విషయాలు. మొదటిది మన శరీర బలము, రెండవది ధనము, మూడవది మన స్వనీతి. మన శరీర బలము ఒకరోజు నాశనమయ్యేది, అది పనికిరానిది. దాని ద్వారా నువ్వు గర్విస్తున్నావంటే ధనము పాడైపోయేది. మనం ఎక్కడ సమకూర్చుకోవాలంటే ధనము అమ్మా ఇక్కడ నువ్వు సంపాదించుకుంటే, దాపెట్టుకుంటే ఏమవుతాయట? పురుగులు తిని పాడు చేస్తాయట. నువ్వు ఎక్కడ సంపాదించుకోవాలి నీ ధనాన్ని? పరలోకంలో సంపాదించుకోవాలి. అందుకే ధనము వలన ఒకవేళ నువ్వు గర్విస్తున్నట్టయితే అది శాశ్వతంగా ఉండేది కాదు. ఇంకా స్వనీతి చేత మనం గర్వించినట్టయితే మనల్ని మనం మార్చుకోవాలి. అందుకే దేవుడు అంటున్న మాట, నాశనముకు ముందు ఏం నడుస్తుందట? గర్వము. మనము గర్విస్తున్నామంటే మనము ఎక్కడికి వెళ్తుంటున్నామని అర్థం చేసుకోవాలి, నాశనానికి కదండి. మనం గర్విస్తున్నామంటే బలమును బట్టో, జ్ఞానమును బట్టో, లేకపోతే ధనమును బట్టో, కలిగిన సమస్తమును బట్టి మనం గర్వి ఇదే విషయంలో నువ్వు గర్వించినా కూడా మనం వెనక మన ముందు ఏముందట? ఇంకా ముందు నాశనం ముందు వెళ్తుంటున్న మన జీవితంలో ముందుకేముంది? నాశనం ఉందని అర్థం చేసుకోవాలి.